పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రెండు పడవలపైన ప్రయాణం చేస్తున్నాడు. అందులో రాజకీయం అనే పడవలో ఎక్కువగా ప్రయాణం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే పవన్ చేతిలో ఉన్న ప్రాజెక్ట్స్ డైలమాలో పడ్డాయి. ఇక తాజాగా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసే పనిలో పడ్డాడు. ఈ కోవలో నెలలో కొన్ని రోజులు సినిమా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ ఈ రోజు నుంచి హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన షూటింగ్లో జాయిన్ అయ్యారు. చాలా కాలం తర్వాత సినిమా కోసం ముఖానికి రంగేసుకున్నారు పవన్ కళ్యాణ్. ముందుగా ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలు పూర్తి చేసే ఛాన్స్ ఉంది. హరిహర వీరమల్లు రెండు భాగాలుగా రాబోతుంది. తాజాగా ఈ cinema first part Harihara Veeramallu part 1 sword versus spirit సినిమాను మార్చి 28న రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. మరి తాజాగా హరిహర వీరమల్లు సినిమా విడుదల తేదీ వాయిదా పడ్డం అభిమానుల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. మరి ఈసారైనా హరిహర వీరమల్లు సినిమా చెప్పిన డేట్కి థియేటర్లో విడుదల అవుతుందా లేదా చూడాలి.